Maharashtra రాజకీయాల్లో అందరి దృష్టి పవార్ కుటుంబంపైనే ఉంది. అజిత్ పవార్ మరణం తర్వాత నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ పగ్గాలు ఎవరు చేపడతారన్నది చర్చనీయాంశంగా మారింది. ఎన్సీపీ అధ్యక్షురాలుగా, శాసనసభ పక్ష నాయకురాలుగా అజిత్ పవార్ భార్య, రాజ్యసభ ఎంపీ సునేత్ర పవార్ను నియమించాలని ఎన్సీపీలో వర్గం కోరుతోంది. సునేత్ర నో చెబితే ఎన్సీపీకి చెందిన ప్రఫుల్ పటేల్ స్టీరింగ్ వీల్ తీసుకునే అవకాశం ఉందని ఆ పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. భర్తను కోల్పోయి పుట్టెడు దుఃఖంలో దివంగత అజిత్ పవార్ భార్య సునేత్రకు తక్షణ Maharashtra కేబినెట్లో డిప్యూటీ సీఎం పదవి కట్టబెట్టాలని పార్టీ నేతలు డిమాండ్లు చేస్తున్నారు. రాష్ట్రంలో బీజేపీ సారథ్యంలో అధికారంలో ఉన్న మహాయతి కూటమి పార్టీలతో ఎన్సీపీ ముఖ్య నేతలు సుదీర్ఘ చర్చలు జరుపుతున్నట్టు సమాచారం. పార్టీ పగ్గాలు సైతం సునేత్రకు అప్పగించాలని ఆ పార్టీ ముఖ్యులు భావిస్తున్నారు. అజిత్ పవార్ మరణంతో ఖాళీ అయిన బారామతి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి సునేత్రను పోటీకి నిలబెట్టాలని పార్టీ నేతలు యోచిస్తున్నారు. మరోవైపు ప్రఫుల్ పటేల్ పేరు కూడా తెరపైకి వస్తోంది. పార్టీలో వ్యూహకర్తగా, ట్రబుల్ షూటర్గా ప్రఫుల్ పటేల్కి ఇమేజ్ ఉంది. ఢిల్లీతో ఆయనకున్న సంబంధాలు కూడా ప్రఫుల్ పటేల్ బలానికి తోడ్పడుతుంది. యూపీఏ ప్రభుత్వంలో పౌర విమానయాన మంత్రిగా పనిచేసిన ప్రఫుల్ పటేల్కు అధికార ప్రతిపక్ష పార్టీల అగ్రనాయకులతో మంచి సంబంధాలున్నాయి. అన్నిటికంటే మించి బీజేపీ నాయకత్వంతో ఆయనకున్న మంచి సంబంధం ప్లస్ పాయింట్ కానుంది. ఎన్సీపీ విడిపోయినప్పుడు చట్టపరమైన చిక్కులను, ఎన్నికల కమిషన్తో జరిగిన యుద్ధాన్ని తెర వెనుక నుంచి ప్రఫుల్ పటేల్ నడిపారు. ప్రఫుల్ పటేల్ ప్రభావం కేవలం రాజకీయాలకే పరిమితం కాదు. ఎన్నికల సమయంలో పార్టీకి వనరులను సేకరించడం, కూటమి భాగస్వాములతో కఠినమైన బేరసారాలు చేయడంలో దిట్ట. అందుకనే ప్రఫుల్ పటేల్ను ఆటలో మాస్టర్గా పరిగణిస్తారు. బాబాయ్తో విభేదించి ఎన్సీపీని చీల్చి వేరు కుంపటి పెట్టుకున్న అజిత్ పవార్ లేకపోవడంతో శరద్ పవార్ నేతృత్వంలోని పాత పార్టీతో విలీనం చేయాలనే డిమాండ్లు కూడా ఊపందుకున్నాయి. అజిత్ వర్గం నేతలు ఇందుకు మొగ్గు చూపుతున్నారు. ప్రస్తుతం రాజ్యసభ సభ్యురాలిగా ఉన్న సునేత్ర సారథ్యంలోనే ఇకపై పార్టీ ముందుకు నడవాలని మరికొంతమంది నేతలు భావిస్తున్నారు. ఆమెకు కేబినెట్ మంత్రి పదవి ఇవ్వాలని కోరుతున్నారు. వాస్తవానికి శరద్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీ ఎస్పీతో తమ పార్టీ ఇప్పటికే స్థానిక ఎన్నికల్లో కలిసి పనిచేస్తోందని, ఇక మీదట శాశ్వతంగా కలిసే ఉంటాయని ఎన్సీపీ సీనియర్ నేతలు చెబుతున్నారు.